తాడేపల్లిగూడెం మండలంలోని రైతులు ధాన్యం రవాణా ఖర్చులు భరించలేకపోతున్నామని రైతులు వాపోతున్నారు. Kommagudem Society పరిధి వీరపాలెం గ్రామానికి చెందిన కేతిరెడ్డి సూరారెడ్డి అనే రైతు మాట్లాడుతూ తన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మండలంలో సార్వా వరి కోతలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ధాన్యం ఆరబోసి మిల్లుకు పంపడానికి రైతులకు అధికంగా ఖర్చులు అవుతున్నాయి. వాహనంలో ధాన్యం బస్తాలు లోడ్ చేసి రైతులు సేవా కేంద్రం ద్వారా నేరుగా రైస్ మిల్లుకు పంపిస్తే సరిపోతుంది. కానీ ఖాళీ ట్రక్కును వేబ్రిడ్జికి పంపించడం, ఆ తర్వాత మళ్ళీ ధాన్యం బస్తాలు లోడ్ చేసి మరోసారి పంపడం, అనంతరం ఆర్ఎస్కేకు పంపి అక్కడ ట్రక్ షీట్ జనరేట్ చేసి మిల్లుకు తోలడం అన్న దాతలకు ఆర్థికంగా భారం అవుతుంది. సొసైటీ వద్దే ట్రాక్ షీట్ జనరేట్ చేయాలని రైతులు కోరుతున్నారు. ఆ దిశగా యంత్రాంగం తగిన చర్యలు తీసుకున్నట్లయితే రవాణా ఛార్జీలు భారం నుంచి కర్షకుడికి ఉపశమనం లభిస్తుంది.
సూరారెడ్డి అండి, వీరంపాలెం. నేను ఒక రైతుని. మేము ధాన్యం పండిస్తున్నాం. మాకు ఈ మిల్లుకి తోలతాకి కొమ్ముగూడెం వెళ్ళి కాటా ముందు ఎంటీ బండి వేయించుకొచ్చి మళ్ళీ లోడ్ చేశాక మళ్ళీ కొమ్ముగూడెం కాటా వేయించుకుని మళ్ళీ బంగారుగూడెం వచ్చి మళ్ళీ అక్కడ కానీ మాకు ట్రక్ సీట్ ఇస్తలేదు. ఈ దగ్గర దగ్గరగా మాకు 30 కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ అవుతుంది ఈ కూతలెక్కలో మిల్లు కాకుండా. ఒకసారి ఎంటీ ట్రక్ వెళ్తుంది, మళ్ళీ లోడ్ చేసాక మళ్ళీ ట్రక్ వెళ్తుంది, మళ్ళీ ఆ ట్రక్ మళ్ళీ బంగారుగూడెం రావాలి. బంగారుగూడెం వచ్చి బంగారుగూడ అని మళ్ళీ అక్కడే ట్రక్ సీట్ కొడుతున్నాడు. ఇది మధ్యలో మేము దగ్గర దగ్గరగా మాకు మా విలేజ్కి కొమ్ముగూడెం 4 కిలోమీటర్లు వద్ద 4 కిలోమీటర్లు వెళ్తాం, 4 కిలోమీటర్లు రావటం, మళ్ళీ 4 కిలోమీటర్లు వెళ్తాం, 4 కిలోమీటర్లు రావటం, అక్కడికే 8 8 16 కిలోమీటర్లు అయిపోయింది ఇక్కడ లోకల్లో. మాకు మళ్ళీ రైస్ మిల్ కాడికి వెళ్ళేటప్పటికి ఏ మిల్లుకి వద్దో తెలీదు ట్రక్ సీటు. మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా మాకు ఎన్ని దగ్గర 25 కిలోమీటర్లు తక్కువ 20 కిలోమీటర్లు మా ఎక్కడ లోకల్లో రైస్ మిల్ లేదు. కనీసం 20 కిలోమీటర్లు లోకల్లో ఎక్కడ రైస్ మిల్ లేదు. మళ్ళీ అక్కడికి వెళ్ళి అన్లోడ్ చేసి రావాలంటే అదొక 20 కిలోమీటర్లు, ఇదొక 20 కిలోమీటర్లు. ఈ ట్రాన్స్పోర్టు ఈ బయటకి అయినా ఎక్కువైపోతుంది. టన్నుకి 500 తీసుకుంటున్నారు బయట అద్దె బండి పెట్టుకుంటే. ఈ ఎక్స్ట్రా మళ్ళీ అడుగుతున్నారు. దాని గురించి మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చాలా నలిగిపోతున్నాం కూడా. ఈ సొసైటీ కాడ కూడా ట్రక్ సీట్ కొట్టే ఏర్పాట్లు చేస్తే 3 సార్లు మేము తిరగక్కర్లేదు. వీరంపాలెం రైతులు, బంగారుగూడెం రైతులు కలిసి ఈ 3 సార్లు కూడా తిరగాల్సిన అవసరం ఉండదు. కొమ్ముడు సొసైటీ కాడ ట్రక్ సీట్ కొడతలేదు, అవి కొట్టనంటున్నారు, మీ ఊళ్ళో కొట్టించుకోవాలని వాళ్ళు చెప్తున్నారు సొసైటీ వాళ్ళు. దాని గురించి దయ ఉంచి గవర్నమెంట్ వారు కొమ్ముగూడెం కూడా మాకు ట్రక్ సీట్ ఇచ్చే ఏర్పాట్లు చేయాలని కోరుకుని ప్రార్థిస్తున్నాం. ఇట్లు కేతిరెడ్డి సూరారెడ్డి.